ఈ గవ్వలు ఇగండి, ఇలా గవ్వలు ఇవి ఇలా చేసాను. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళి ఎలా తయారీ విధానం చెప్తాను. ఓ షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చూడండి. ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి చూడండి, గంటేయకండి, ఓకేనా? తయారీ విధానం చూపిస్తాను రండి. ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు గవ్వలు చేస్తున్నాను. చూడండి, నేను చేసే కొలత కొలతల ప్రకారం చేస్తున్నాను. మీకు అన్ని కొలతలు చెప్తాను, ఆ ప్రకారం చేసుకోండి మీరు. నెయ్యి లేకుండానే చేస్తున్నాను. నెయ్యి లేకపోయినా బాగా వస్తాయి, గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయి గవ్వలు. ఈ ప్రకారం చేసుకోండి. చేసుకుని మీరు చూసి, మీరు అలా చేసుకుని మీరు చూసి నాకు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఓకేనా అండి? కావాల్సిన సరుకులు చూపిస్తానండి. ఇదిగోండి, మూడు వందల గ్రాములు మైదా అండి. ఇదేమో వంద గ్రాములు సూజీ రవ్వ అండి. ఇది గోధుమ నూక అండి. వంద గ్రాములు అంటే మూ మూడు వంతులు ఇది వేసుకోవాలి, ఒక వంతు ఇది వేసుకోవాలి. గోరుమిటీలకైనా అంతే, ఇలంబరికాయలకైనా అంతే, దేనికైనా అంతే ఇలాగా వేసుకోవాలి. అలా మూడు వంతులు ఇది వేసుకోవాలి, ఒక వంతు ఇది ఇలా వేసుకోవాలి. ఇదిగో పంచదార అండి. ఇదిగోండి నూనె అండి, యాలక్కాయలండి. ఏమండి ఈ రకంగా చే చేస్తాను. ఎలా కలుపుతానో చూడండి. పిండి ఇదిగోండి, పిండి కలుపుతున్నాను. ఇదిగోండి మొత్తం ఇదంతా వేసేసి ఈ నూక అన్నీ కలిపేసి పట్టు ఉప్పు ఎక్కడ పెట్టేసి చూపించు, ఇలా చూపించు. ఇదిగోండి అర ఒక అర చెంచా ఉప్పు వేయాలండి. ఉప్పు వేస్తే టేస్ట్ వస్తుందండి. ఏమండి ఇలా కలిపేసుకుని ఇక నూనె ఇలా చూపించు. నూనె మాత్రం పోసుకుని మరగ కాసుకునండి, పిండిలో వేసుకోవాలండి. ఏమండి ఈ మాత్రం నూనె ఉండాలండి, మరగాలండి. అది మరిగిన తర్వాత పిండిలో పోసేయాలండి. నూనె మరక్కాగిందండి. ఇదిగో ఈ పిండి కొద్దిగా వేరేగా తీసి పెట్టుకొని పైన పోయాలి కదండి, అందుకని ఇదిగోండి ఇలా పక్కన పెట్టుకొని ఇగండి ఈ మరక కాగే కాగే నూనె ఇలాగా పోసుకోవాలన్నమాట. పోసుకుంటే గుళ్ళొస్తాయండి. గో ఈ గవ్వలు గవ్వలు బాగా గుళ్ళొస్తాయి అనమాట అండి. ఇలాగా పైన వేసేయాలన్నమాట. కాలిపోతుందండి చెయ్యి, జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ చెంచాతోటి కలిపేసుకుంటే ముందు, తర్వాత చల్లారాక చెయ్యట్టు కలుపుకోవచ్చు. ఇదిగోండి చపాతీ పిండిలాగానే చేసుకోవాలండి. ఇది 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 అయిపోయింది. ఇదిగోండి ఇలాగా కలుపుకోవాలండి చపాతీ పిండిలాగాను. కొద్ది కొద్దిగా నీళ్ళు కలుపుకుని ఇలా చపాతీ పిండిలాగాను చేసుకుని ముడుదుగాను కొద్దిసేపు నానబెట్టుకోవాలండి. ఒక పావు గంట నానబెట్టుకుని తడి ఆరిపోకుండాను ఒక కవర్లో వేసి ఇలాగా కవర్ చేసి ఉంచుకుని చేసుకోవాలండి. తర్వాత చూపిస్తానండి. ఓకేనండి. గవల బల్ల లేదండి ఇక్కడ. కొత్త దువ్వని కొన్నాను. కొత్త దువ్వని కొని చేస్తున్నాను గవలు. మీరు గవల బల్ల ఉంటుంది కదా, దాంతో చేసుకోండి. ఇదిగో ఇలాగా చిన్న చిన్న ఉండల కింద చేసుకుని ఇలాగా ఇలా అనేసుకుంటే అలా గవల్లాగా వచ్చేస్తాయి. అన్నీ అలా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న నానింది పిండి బాగాను. ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసుకుని ఇలా కోలగా చేసుకుని ఇలా అనేటివి దువ్వనితోటి అదిగో అలాగా అలా అలా వస్తాయి. అలాగా ఇలా అనుకుని ఇలా అనుకోవాలి, కోలగా కోలగా అనుకుని ఇలా ఇలా నొక్కి పెట్టి అలా అనాలి. అదిగో చిన్నపిల్లలకైనా వచ్చేస్తాయి అండి. అలాగే చేసుకోవాలండి అన్నీ. ఇదిగో ఇలాగా కోలగా చేసుకోవాలండి. అలా చేసుకుని ఇది ఇలా నొక్కి పెట్టుకుని ఇలాగా అలా నొక్కి పెట్టుకుని చేసుకోవాలి. అంత దగ్గరికి ఎట్టేక్కడ కొంచెం పైకి ఎట్టచ్చు. ఇలా మరీ చూపిస్తున్నాం, ఆ గుడ్డోళ్ళు కాదు, ఇది గుడ్డుది పైకి ఎట్టు కట్టు. ఇవ్వండి ఇలాగా ఆయిల్ వేడెక్కింది. ఇలాగా రెండేసి వేసుకుని జాగ్రత్తగా వేసుకోవాలండి, సరిపోద్ది. ఇది ఇలాగ రెండేసి వేసుకుని అలా వేసేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇలాగా అన్నీ అలాగే వేయించేసుకోవాలండి. ఇలాగా ఇదిగో ఆ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలండి. చూడండి కలర్ అలా రావాలి. అది గొల్ల ఇచ్చినాయండి. నూనె నూనె పోసాం కదండి, గొల్ల ఇచ్చినాయి. ఇంకా తినే సోడాలో ఏ సోడాలో ఏం కలపక్కర్లేదు, ఆరోగ్యానికి దెబ్బ. అలా సోడాలు అవి కలుపు తింటాం. ఇదిగోండి ఇలా చేయించుకుంటే గొ గుల్లగా ఉంటాయండి. ఆ కలర్ రావాలండి.
ఇదిగో ఇలాగ వేయించుకోవాలండి గవ్వలన్నీ. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఓ పెద్ద అంత వేయక్కర్లేదు, కొద్దిగా ఆ తడిచేదాకా పంచదార వేసుకుంటే సరిపోద్దండి. ఇవి యాలక్కాయల పొడి వేసేస్తున్నాను. ఓకేనండి. ఇదిగోండి చూడండి, అదిగో అలాగా ఇక ఇలా పోగడిపోవాలి, అలా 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 పోగడిపోవాలి. ఏంటంటే ఉండపాకం వచ్చేయకూడదు. ఇలా కొన్ని కొన్ని వేసుకుని పాకంలోని పాకం సిమ్లీలోనే పెట్టాలండి. ఇలా తీయాలండి. మొత్తం అన్నీ పాకంలో అలా దేవేసుకోవాలండి. నమస్కారం. ఇదిగో గవ్వలు ఇలా తయారవనివి. మరి ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి, టేస్ట్గా చాలా బాగున్నాయి, ఇంక చెప్పక్కర్లేదు. చాలా చాలా చూపించండి, ఇలా చూ చేసుకోండి, చేసుకుంటే చాలా బాగుంటాయి గవ్వలు. మరి నెయ్యి వేయలేదు ఇందులోని, నెయ్యి వేయకపోయినా బాగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఓకేనండి. ఇలా చే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనండి, ఉంటానండి.